Rakesh master చనిపోవటానికి కారణాలు ఎన్నో. కర్ణునికి చావుకు శాపాలు ఎన్నో, రాకేష్ మాస్టర్ చావుకు కూడా అన్నీ ఉన్నాయి. త్రాగుడు అలవాటుకు బానిసై బ్రతుకులను బుగ్గిపాలు చేసుకుంటున్న వారు ఎంతోమంది ఉన్నారనే సంగతి మనకు తెలుసు. వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటూ, మత్తుకు అలవాటై నిండు జీవితాలను చేతులారా నాశనం చేసుకుంటూ వారితో పాటు వారి కుటుంబాలను కూడా అనాథలను చేస్తున్నారు. డ్యాన్స్ మాస్టర్ రాకేష్ మాస్టర్ కూడా చిన్నతనం నుండి డ్యాన్స్ మీద ఆసక్తితో అంచెలంచెలుగా ఎన్నో కష్ట నష్టాలకు గురై చివరకు తాను అనుకున్న గమ్యాన్ని చేరుకొని ఎంతో మందిని డ్యాన్సర్లుగా మార్చి వారి తీర్చిదిద్ది ఒక ద్రోణాచార్యుడుగా ఒక వెలుగు వెలిగాడు. ఎంతో మందికి సహాయం చేస్తూ, ఎన్నో సేవలు చేస్తూ ఎంతో మందిని ఆదుకున్నాడు. కరోనా టైంలో కూడా కరుణతో ఎంతో మందికి నేను సైతం అంటూ వారికి సహాయ సహకారాలు అందించాడు. జీరో నుండి అంచెలంచెలుగా ఎదిగి తిరిగి మందు వ్యసనం వలన, అతిమీరిన త్రాగుడు వలన అనారోగ్యం చేతులారా చెడగొట్టుకొని చివరకు ఈ విధంగా అతడు తన జీవితాన్ని ముగించుకున్నాడు. భార్య పిల్లలను కూడా వదులుకునే పరిస్థితి వస్తుందంటే అది కేవలం మందుకు బానిసై,
మందు మహమ్మారికి బానిసై.
మందు మహమ్మారికి బానిసై ఎంతోమంది తమ కుటుంబాలను, జీవితాలను కూడా నాశనం చేసుకుంటూ భార్య పిల్లలను కూడా వదులుకున్నారు. అందరిలో హీరోగా ఉన్న వ్యక్తి ఇప్పుడు జీరోగా మారిపోవటానికి కారణం కేవలం మందు వ్యసనం, అతిమీరిగా తాగటం వలన అతడు ఏం మాట్లాడుతున్నా అనే పరిస్థితిలో కూడా లేకుండా ఉన్నాడు. ఈ మందు ఒక్క రాకేష్ మాస్టర్ది కాదు, ఎంతో మంది జీవితాలను బలి తీసుకుంటుంది.
రాకేష్ మాస్టర్ లాంటి చాలా
అలాంటి మందు షాపులు ఓపెన్ చేసి బెల్ట్ షాపులు పర్మిషన్ ఇస్తూ కష్టపడి సంపాదించిన పైసా పైసా త్రాగుడు ఖర్చు చేస్తుంటే ఎందుకు ఈ మందు మరి దందా? దీన్ని అరికడితే అందరి జీవితాలు బాగుపడతాయి. మందు అనేది లేకుండా చేస్తే ప్రజలు సుఖ సంతోషంగా హాయిగా తన కుటుంబాలతో బ్రతుకుతారు. రాకేష్ మాస్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయటం వల్లనే, మెరుగైన వైద్యం అందకపోవటం వల్లనే చనిపోయాడు అంటున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో అయితే బ్రతికేవాడు అంటున్నారంటే ప్రైవేట్ హాస్పిటల్ లాగా అందించే మెరుగైన వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు అందించలేకపోతుంది? అందరూ ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు పెట్టే స్తోమత ఉండదు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు నిజాయితీగా మెరుగైన సేవలు అందిస్తే ప్రజలు వాటి మీద గౌరవం పెరుగుతుంది.
వైద్యుల నిర్లక్ష్యం, సిబ్బందిని అడిగేవారు ఉండరు కాబట్టి ప్రభుత్వ హాస్పిటల్లో ఇలాంటివి జరుగుతుంటాయి. రాకేష్ మాస్టర్ చావు కారణం ముందుగా మందు, మత్తుకు అలవాటై అతడు, రెండోది ప్రభుత్వ హాస్పిటల్లో సరైన వైద్యం సరైన టైంలో అందకపోవటం వల్లనే ఈ విధంగా జరిగిందని చాలామంది అంటున్నారు. అతని ఆత్మకు శాంతి.